కాకినాడ జిల్లా టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా దర్బార్ వినతుల స్వీకరణ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. తొలిసారిగా జిల్లా కేంద్రం కాకినాడలో ప్రారంభమైన ఈ దర్బార్లో తమ సమస్యలను అందించేందుకు టీడీపీకి చెందిన కార్యకర్తలు, సమస్యలు ఎదుర్కొంటున్న ప్రజలు అధికంగా హాజరయ్యారు. వీరి నుండి వినతులు తీసుకుని కార్యకర్తలకు పార్టీ నుండి ప్రజలకు, అధికారుల నుంచి ఆ సమస్యకు పరిష్కార మార్గం చూపేలా ఈ దర్బార్ను నిర్వహిస్తున్నారు. ఈ కార్యాలయంలో ముందు కార్యకర్తలు, కాకినాడ రూరల్, పిఠాపురం నియోజకవర్గం చెందిన నాయకులు టీడీపీ అధినాయకత్వం తీరుపై అసహనం వ్యక్తం చేశారు. తమ సమస్యలకు పరిష్కారం చూపాలంటూ పట్టు పట్టడంతో పార్టీ జిల్లా అధ్యక్షుడు జ్యోతుల నవీన్ కుమార్ వారిని సముదాయించి ఇక నుండి ప్రతి బుధవారం జిల్లాలో ఉన్న ఆయా నియోజకవర్గ కేంద్రాల్లో దర్బార్ను నిర్వహించి అక్కడ కార్యకర్తల సమస్యలను పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు. దాంతో వారు శాంతించారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ప్రజా దర్బార్ కార్యక్రమం ప్రాముఖ్యతను అధ్యక్షుడు జ్యోతుల నవీన్ కుమార్ వివరించారు. ప్రతి నెలలో సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రి లోకేష్ ముగ్గురు కలిసి రాష్ట్రానికి అధిక స్థాయిలో నిధులు తీసుకువచ్చి పలు అభివృద్ధి పనులు చేసేందుకు నాంది పలికారన్నారు. ప్రాముఖ్యత ఉన్న సమస్యను ప్రతిక్షణం రిపీట్ ప్రాముఖ్యత ఉన్న సమస్యలను ప్రతిపక్షం వైసీపీ వారు కూడా చెప్పినా దాన్ని పరిగణలోకి తీసుకుని అక్కడ కార్యకర్తల సూచన మేరకు పరిష్కారం చేస్తారని తెలిపారు. ముఖ్య అతిథి రాజ్యసభ సభ్యులు సానా సతీష్ కుమార్ మాట్లాడుతూ కార్యకర్తల్లో అసహనం ఉందని తెలిసి ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం చేపట్టామన్నారు. ప్రతి బుధవారం నిర్వహించే ప్రజా దర్బార్ కార్యక్రమాలకు తాను హాజరయ్యేలా ప్రయత్నిస్తానన్నారు. కాకినాడ రూరల్ పిఠాపురం నియోజకవర్గంలో కాకినాడ రూరల్ పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న టీడీపీ కాకినాడ రూరల్ పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న టీడీపీ కార్యకర్తలతో అసహనం ఉందని దాన్ని సమన్వయం చేస్తానన్నారు. తనకు ఎంపీ ల్యాండ్స్ అందాయని, ఈ నిధులతో ఎదిగే ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను తయారు చేసి ఇంకా వారిలో నైపుణ్యం పెంచేందుకు వీటిని వినియోగిస్తానని వారు తెలిపారు. ఇంకా కాకినాడతో పాటు హైదరాబాద్లో ఉన్న పారిశ్రామికవేత్తలతో తనకు సంబంధాలు ఉన్నాయని, నిరుద్యోగ సమస్య తీర్చి ఉద్యోగ ఉపాధి కల్పనకు కృషి చేస్తానని సతీష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖరం, ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప ప్రసంగించారు.
కానీ పెద్దలందరూ కూడా రావడం జరిగింది. అయితే సమస్యలు వచ్చేటప్పటికి మరి అలా 5 సంవత్సరాల్లో కూడా జగన్ వైసీపీ ప్రభుత్వం పక్కన పాడేసింది. మేము వచ్చిన కాడి నుంచి కూడా ఈ 10 నెలల్లోని కూడా సమస్యల పరిష్కారం దిశగా మేము వెళ్తున్నాం. సమస్యలు వ్యక్తిగత సమస్యలు కానీ, అలాగే సామాజిక సమస్యలు కానీ, అభివృద్ధి సమస్యలు కానీ అనేక సమస్యలుగా ఇవాళ సమస్యలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు మేజర్ సమస్యలన్నీ కూడా ఐడెంటిఫై చేసి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలని చెప్పి ఆలోచనతోటి సమస్యలన్నీ పరిష్కారం దిశగా ఆయన వెళ్తున్నాడు. ఆయన అలాగే కాన్స్టిట్యున్సీ లెవెల్లో కూడా మీ శాసనసభ్యులుగా మా బాధ్యత తీసుకుని మేము ఈ
రూరల్లో కానీ కొంత కార్యకర్తలు అసంతృప్తి ఉంది. కానీ ఈ అసంతృప్తిని కూడా ఒకసారి కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడి ఈ రాజకీయ పరిస్థితులను కూడా మార్చడానికి.
డిఫరెంట్ లేదమ్మా దీంట్లో, అక్కడ అర్జీ ఇచ్చినా ఇక్కడ అర్జీ ఇచ్చినా అదే మ్యాటర్ ఉంటుంది, అదే సమస్య ఉంటుంది ప్రతి వ్యక్తికి. ఎందుకంటే ఇప్పుడు మేము ఇక్కడ స్క్రూటినీ చేసుకుని ఎవరికి ఇందాక అక్కడ ఒక హ్యాండిక్యాప్డ్ బాబు జనరల్గా ముందు కూడా నా ఆలోచనలో ఉంది, ఆ హ్యాండిక్యాప్డ్ బాబుకి ఏం పని చేసుకోలేడు, నించోలేడు, కూర్చోలేడు. లోకేష్ గారితో కూడా ఆయన దృష్టిలో పెడదామని ఉంది. ఎందుకంటే 18 సంవత్సరాలు వచ్చేదాకా అతనికి పెన్షన్ రాదని ఒక రూల్ ఉంది. అది కలెక్టర్ చేయలేరు కదా, జీవో ప్రకారం కలెక్టర్ వెళ్తారు. అదే మేము రాజకీయంగా లోకేష్ గారికి ఆ విషయం చెప్తే, చంద్రబాబు నాయుడు గారికి విషయం చెప్తే ఆ జీవోని మార్చి వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఉంటుంది. కాబట్టి అధికారులు చేసే సమస్యలు తీర్చే సమస్యలు ఒకటి ఉంటాయి, రాజకీయంగా తీర్చే సమస్యలు ఒకటి ఉంటాయి. కాబట్టి రెండు కోఆర్డినేట్ చేసుకుని ఆ సమస్యలు లేకుండా తీర్చే విధంగా ముందుకెళ్ళాలని ఆలోచన.
ఇప్పుడు విలేకరులకు అపాలజీ చెప్పారు, ఏ కారణం చేత?
నా పర్సనల్ అపాలజీ అది, పార్టీ అపాలజీ కాదు. జనరల్గా ఏ మీటింగ్ అయినా జనరల్గా అలా కాదు, ఏ మీటింగ్ నా పర్సనల్ అపాలజీ అది. పార్టీ మీటింగు జనరల్గా జరిగేదే.
చెప్తున్నా అలాగే సార్, అయిపోయింది. ఇప్పుడు అలాగే పైన ఆగండి, పైన మీరు ఇన్ఛార్జ్ పెడుతున్నప్పుడు మాత్రమే
అలాగే సార్, ఇప్పుడు అలాగే సార్, ఇప్పుడు జిల్లా హెడ్ క్వార్టర్లో ఎమ్మెల్యేలు అందరూ వచ్చి పెడుతున్నారు సార్. ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గంలో ఈ ప్రజా దర్బార్ పెడితే ప్రజలకు ఉపయోగం ఉంటుంది కదా. అది మీరు
ఖచ్చితంగా ఏ నియోజకవర్గంలో ఇందాక చెప్పింది అదే, ప్రతి నియోజకవర్గంలోని కూడా ఏ ఎమ్మెల్యే జనాలతో టచ్లో ఉండడో చెప్పండి మీరు.
ఇప్పుడు
గ్రీవెన్స్ అనేది ప్రత్యేకంగా పెట్టక్కర్లేదు ఇది. కానీ ఈరోజు ఇందాక చెప్పినట్టు సతీష్కి ఒక అవకాశం వచ్చింది, సెంట్రల్లోని అలాగే స్టేట్లోని మంచి సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి కొంచెం మనం పెరిగే అవకాశం ఉంటుంది, పనిచేసే అవకాశం ఉంటుందని పెట్టడం జరిగింది.
సార్ సార్
ఫిర్యాదులు పెరుగుతున్నాయి అంటే పాలన సక్రమంగా లేదని అనుకోవచ్చా?
ఏదండి
ఫిర్యాదులు పెరుగుతున్నాయి అంటే పాలన సక్రమంగా లేదు.
ఎందుకు అనుకోవాలి? గతంలో ఎవడో పట్టించుకోకపోతే ఆ ఫిర్యాదులన్నీ పెరిగిపోయి ఇప్పుడు ఎక్కువ అవుతున్నాయి అని అనుకోవచ్చు కదా మీరు కూడా. మీరు చూసిన ప్రభుత్వమే కదా, ఏం చేశారు ఆ రోజుల్లోని?
1 ఇయర్ నుంచి
ఏం చేశారు? 1 ఇయర్ నుంచి ఏం చేయలేదు తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏం చేయలేదు చెప్పండి. మీరు తిరిగే రోడ్లు వేసింది ఎవరు? పాడైపోయిన రోడ్లు బాగు చేసింది ఎవరు? సీసీ రోడ్లు వేసింది ఎవరు? ఎన్ఆర్జీఎస్ని కూడా ఈ విధంగా ఉపయోగించుకోవచ్చన్న ఒక ఐడియాలజీతో గతంలోని చంద్రబాబు నాయుడు ఉపయోగించుకున్నారు, మళ్ళీ కూడా ఈరోజు ఉపయోగించుకుంటున్నారు. దాని ఫిర్యాదులు పెరిగిపోవడం ఏంటి?
సార్ ఇప్పుడు కాకినాడ రూరల్ విషయంలో ఇందాక జరిగినప్పుడు ఇన్ఛార్జ్ అనే దాని మీద కార్యకర్తలు అడగటం జరిగింది. ఇప్పుడు కాకినాడ రూరల్ ఎవరు?
కాకినాడ రూరల్ విషయంలో ఒక పార్టీ ఆదేశానుసారం ఇప్పుడు దాకా ఇద్దరు ఇన్ఛార్జీలతోటి ఉంది, మళ్ళీ అదే కొనసాగిస్తారు. అది పార్టీ తీసుకునే నిర్ణయం, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు తీసుకునే నిర్ణయం. ఇక్కడి నుంచి ఇలా చెప్పిన ఫిర్యాదులను వాళ్ళకి చేరజేసే బాధ్యత మాది కాబట్టి చేరవేస్తాం, వాళ్ళ నిర్ణయానుసారం పార్టీ తీసుకుంటుంది.
నవీన్ గారు, పోలీసు వాళ్ళు గుడ్డలు తీసుకోకూడదని ప్రతి మీటింగ్లో చెప్తున్నాడు ఆయన. ఎంతవరకు సమస్య చెప్పండి?
ఏమండి
గుడ్డలు తీసి కొడతారన్న పద్ధత.
అలా కాదు సార్. ఇప్పుడు గతంలో మాట్లాడిన ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ స్థాయిని ఒక స్థాయిలో ఉన్న వ్యక్తి దిగజారిపోయి మాట్లాడే మాటలు మాట్లాడారు. ఈరోజు ఎవరైనా మాట్లాడుతున్నారా? అవతలోడు ఎంత కవించినా సరే మాట్లాడుతున్నారా? అంటే నాయకుడి కింద పనిచేసేవాడు నాయకుడిని బట్టి పోతాడు. అటువంటి నాయకుడు ఈరోజు ఎవరో మాట్లాడడానికి భయపడుతున్నారు కాబట్టి అతనే డైరెక్ట్గా మాట్లాడుకుంటున్నాడు. మనం దాని గురించి కామెంట్ చేయొద్దు అసలు.
అలాగే సార్, మరి ఇప్పుడు చంద్రబాబు గారు మాట్లాడినప్పుడు పోలీస్ ఆఫీసర్ సంఘాలు స్పందించి చంద్రబాబు తిట్టిన రోజులు ఉన్నాయి. మరి మీ పాలనలో పోలీసు వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు?
మా నాయకుడే ఒప్పుకోడని చెప్తున్నాను కదా. ఖచ్చితంగానే ఏదన్నా అవతలోడు తప్పున్నా మా తప్పున్నా మమ్మల్నే తిడతారు కానీ మా నాయకుడు అవతలను సర్దుకుని వెళ్ళిపోమనే మనస్తత్వం. ప్రజలకు ఎప్పుడు కూడా చెరువులో ఉండాలి, ప్రజా సమస్యలు తీర్చాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, భావితరాలు భవిష్యత్తు కాపాడాలనే ఉద్దేశంతో ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పనిచేస్తారు, పవన్ కళ్యాణ్ గారు. కానీ ఇటువంటివి కూడా మనం మీరు ఏదో ఫీడ్ కింద తీసుకోకండి. మీరు సతీష్ గారు మాట్లాడతారు.
సార్ సార్ కూటమి ప్రభుత్వంలో
సతీష్ గారిని అడగరా ఏమైనా?
సార్ ఆయన మాట్లాడతారు సార్, ఆయన ఢిల్లీలో మాట్లాడతారు సార్.
ఢిల్లీలో మాట్లాడతారు.
సార్ సార్ అలాగే ఈ 10 నెలల్లోని మీ కార్యకర్తలు అంతా హ్యాపీగా ఉన్నారా?
10 నెలల్లోని కూడా హ్యాపీగా ఉన్నారు అంటే హ్యాపీగానే ఉన్నారు. మా ఇంటి సమస్య అది, ఎవరింట్లో వాళ్ళ సమస్య ఉంటుంది. అది రోడ్డెక్కి రచ్చకిడ్చే పార్టీ కాదు తెలుగుదేశం పార్టీ. ఖచ్చితంగానే మాకు ఏ సమస్య, ఎవరింట్లో ఏ సమస్య ఉండదు చెప్పండి. అటువంటి చిన్న చిన్న సమస్యలు అయ్యి టీ కప్పులో తుఫాన్లాంటి అతి తొందరలోనే అన్నీ సర్దుకుంటాయి. ఖచ్చితంగానే మా కార్యకర్తలు అందరూ హ్యాపీగా ఉంటారు. ఈరోజు.